2025 August 1 శుక్రవారం రోజున సూర్యోదయం ఉదయం 5:48, సూర్యాస్తమయం సాయంత్రం 6:39. ఈ రోజు సూర్యరాశి కర్కాటకం, ఇంకా చంద్రరాశి తుల. ఈ రోజు శ్రావణ మాసంలోని శుక్రవారం అంటే శ్రావణ శుక్రవారం. ఈ రోజు తిథి అష్టమి ఉదయం 7:23 నుంచి ఆగస్టు 2వ తేదీ వరకు. అలాగే ఈ రోజు నక్షత్రం స్వాతి నక్షత్రం ముగింపు రాత్రి అంటే ఆగస్టు 2వ తేదీ రోజు తెల్లవారుజామున 3:40 వరకు. శుక్రవారం స్వాతి నక్షత్రం కలిగినటువంటి అష్టమి తిథి ఉన్నటువంటి ఈ రోజు ఎంతో శుభకరమైన రోజు. అలాగే ఈ రోజున ముఖ్యమైనటువంటి పనులను కానీ కొత్త కార్యాలను కానీ రాహుకాలంలో అంటే మధ్యాహ్నం 1:58 నుంచి మధ్యాహ్నం 3:34 మధ్యలో మొదలు పెట్టడం అస్సలు మంచిది కాదు. ఎలాంటి శుభకార్యాలను కూడా ఈ సమయంలో అస్సలు చేయకండి. అలాగే ఈ రోజు అంటే శ్రావణ శుక్రవారం అయినటువంటి ఈ రోజున ఎంతో విశేషమైన రోజు. కొత్త వస్తువులను కొనాలి అనుకున్నా, వాహనం కొనాలి అనుకున్నా సరే చాలా అనుకూలమైనటువంటి రోజు. అలాగే ఈ రోజు ఎటువంటి దోషము లేనటువంటి అభిజిత్ ముహూర్తం ఉదయం 11:48 నుండి మధ్యాహ్నం 12:39 వరకు. అమృత గడియలు సాయంత్రం 5:47 నుండి రాత్రి 7:34 వరకు. ఈ సమయంలో లక్ష్మీ అమ్మవారికి నెయ్యితో దీపారాధన చేయండి. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:22 నుంచి ఉదయం 9:14 వరకు. ఈరోజు వివిధ రాశుల వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారు ఈరోజు అజాగ్రత్తగా ఉంటే అదే వారి అభివృద్ధికి ఆటంకంగా మారుతుంది. మేషరాశి వారు ఈరోజు అన్ని విషయాలలో సానుకూలంగా ఆలోచించండి. తెలివిగా పనులను పూర్తి చేయండి. అలాగే అసాధ్యం అనుకున్న పనులను కూడా ఈరోజు పూర్తి చేయగలుగుతారు. కుటుంబ అవసరాలు, ముఖ్యంగా మీ ఇంట్లోని సభ్యుల అవసరాల కోసం ఈరోజు ఖర్చు చేయవలసి వస్తుంది. ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా తోటి ఉద్యోగస్తులతో ఈరోజు మీకు చాలా వరకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈరోజు చాలా లాభదాయకంగా ఉంటుంది. అలాగే ఆరోగ్యం విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇంకా ఈ రోజున మేషరాశి వారికి చేసేటువంటి ప్రతి పని, ప్రతి విషయం కూడా గ్రహస్థితి రీత్యా ఎంతో అనుకూలతను ఇస్తుంది. ఇంకా మేషరాశి వారికి ఈరోజు ఇతరులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఖర్చులను కొంచెం నియంత్రణగా ఉంచుకోండి. అలాగే ఓం అంగారకాయ నమః మంత్రాన్ని 11 సార్లు పఠించండి. ఇంకా ఈ రోజున మేషరాశి వారికి ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 4 ఇంకా 1. అలాగే ఎక్కువగా కలిసి వచ్చే రంగు తెలుపు ఇంకా లేత పసుపు రంగు. అలాగే ఈ రోజున మేషరాశి వారు ఓం శనీశ్వరాయ నమః మంత్రాన్ని ఇంకా ఓం అంగారకాయ నమః మంత్రాన్ని 11 సార్లు పఠించండి.
Vrushaba Rasi. వృషభ రాశి వారికి గత కొంతకాలంగా పెండింగ్లో పడినటువంటి పనులన్నీ కూడా ఈరోజు సకాలంలో పూర్తి అవుతాయి. అలాగే వృషభ రాశి వారికి రాదు అనుకున్నటువంటి డబ్బు చేతికి అందుతుంది. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈరోజు చాలా లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా మీ వ్యాపార అభివృద్ధి కోసం, వ్యాపార ఉన్నతి కోసం చేసేటువంటి ప్రయత్నాలు, పనులు అనుకూలిస్తాయి. వృషభ రాశి వారికి ఈ రోజు అన్ని విషయాలలో కూడా అనుకూలతగా ఉంటుంది. ఆర్థికంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే వృషభ రాశి వారు చేసే ఆర్థిక వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఈ రోజు వృషభ రాశి వారికి దాదాపు 78% అన్ని విషయాలలో కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే మధ్యాహ్నం తర్వాత కొంత దగ్గర వారితో ఏవైనా అభిప్రాయ భేదాలు రావచ్చు. ముఖ్యంగా పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు 1కి 2 సార్లు ఆలోచించండి. దూర ప్రయాణాలను ఈరోజు చేయకపోవడమే మంచిది. అలాగే ఈ రోజున ఏ విషయంలో కూడా, ముఖ్యంగా ఏ వ్యక్తి పైన కూడా అంత త్వరగా ఒక అభిప్రాయానికి రాకండి. ఈ రోజున మీరు ఎవరినైనా అపార్థం చేసుకుంటే మాత్రం దాని ప్రభావం మీ భవిష్యత్తుపై చాలా ఉండబోతుంది. వృషభ రాశి వారికి ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 6, ఎక్కువగా అనుకూలించే రంగు ఆరెంజ్ కలర్. అలాగే ఈ రోజున వృషభ రాశి వారు ఎక్కువ వరకు ఈ ఇతరుల జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. అలాగే ఈ రోజున ఓం శాంతి నమః అని ప్రతిసారి అనుకోండి. అలాగే తెలుపు రంగు వస్తువులను దానం చేయండి. ఇంకా లక్ష్మీ అమ్మవారిని పూజించండి. mithuna Rasi. mithuna రాశి వారికి ఈరోజు పనులు, పరిస్థితులు అనుకూలిస్తాయి. అయితే కొంతమంది ఆర్థికంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. ఆ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇంకా అనవసరమైన ఖర్చుల జోలికి వెళ్ళకండి. అలాగే mithuna రాశి వారిని ఇవాళ ఎవరు ఏ విషయంలో విభేదించినా కానీ పెద్దగా పట్టించుకోకండి. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న mithuna రాశి వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార పరంగా మంచి లాభాలను పొందుతారు. అలాగే mithuna రాశి వారికి ఇంతకు ముందు కన్నా కూడా ఈరోజు చేసే ఆర్థిక వ్యవహారాలు మంచి ఫలితాలను ఇస్తాయి. అలాగే మీరు పొందే దాంట్లో ఎంతో కొంత దాన ధర్మం చేయండి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 4, ఎక్కువగా కలిసి వచ్చే రంగు గోధుమ ఇంకా బూడిద రంగులు. అలాగే mithuna రాశి వారు ఆర్థికంగా మరింత ఎదగడం కోసం, ఆర్థిక స్థిరత్వం కోసం ఈ రోజు నారాయణ స్వామిని పూజించండి. అంటే శ్రీ మహావిష్ణువును ఈరోజు పూజించడం చాలా మంచిది. karkataka Rasi. karkataka rashi వారికి వారి ఉదారంతో గతంలో చేసినటువంటి సహాయము ఈరోజు వారికి అండగా నిలుస్తుంది. గతంలో ఎవరికైతే మీరు సహాయం చేశారో ఈ రోజు మీకు అవసరమైనప్పుడు ఇతరుల నుంచి సహాయం దక్కుతుంది. అది మీకు ఎంతో తృప్తిని ఇస్తుంది. ఇంకా karkataka rashi వారు ఈరోజు వారు చేసే ప్రతి పనిలో కూడా చాలా సంతృప్తికరంగా ఉంటారు. స్నేహితులు, దగ్గర వారితో అనుకూలత ఉంటుంది. అలాగే వ్యాపారపరంగా మీరు అనుకున్నటువంటి లక్ష్యాలను సాధిస్తారు. karkataka rashi వారు విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార పరంగా కూడా ఈరోజు చాలా లాభదాయకంగా ఉంటుంది. మొత్తంగా కూడా ఈ రోజున karkataka rashi వారికి ఒక అదృష్ట రోజుగా ఉండబోతుంది. karkataka rashi వారికి వ్యాపార పరంగా కూడా ఈరోజు చాలా లాభదాయకంగా ఉంటుంది. karkataka rashi వారు వ్యాపార పరంగా చేసే పనులు, ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. ఆర్థిక వ్యవహారాల పరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. డబ్బుకు సంబంధించి ఎలాంటి ఇబ్బంది అనేదే రాదు.
Karkataka Rasi వారికి ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 8. ఎక్కువగా అనుకూలించే రంగు నలుపు ఇంకా నీలం రంగులో. అలాగే ఈ రోజున karkataka rashi వారు లక్ష్మీ సమేత నారాయణ స్వామి పూజ చేయండి. simha rashi. simha rashi వారికి ఈరోజు ఇతరులకు అప్పు ఇచ్చే ముందు 1కి 2 సార్లు ఆలోచించండి. ముఖ్యంగా simha rashi వారు ఈరోజు ఎవరికైనా అప్పు ఇస్తే మాత్రం అది తిరిగి రాకపోవచ్చు. అలాగే వ్యాపార రంగానికి చెందిన వారు కూడా చేసేటువంటి పనులు వ్యవహారాలలో కొంచెం జాగ్రత్త అవసరం. అలాగే ప్రతి విషయంలో కూడా చాలా అప్రమత్తంగా ఉండండి. వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కుటుంబ పరంగా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆర్థిక వ్యవహారాల విషయంలో మాత్రం జాగ్రత్త అవసరం. ముఖ్యంగా simha rashi వారికి ఈ రోజు చేసే ఆర్థిక వ్యవహారాలు అంతగా అనుకూలించకపోగా మిమ్మల్ని ఇబ్బందుల్లో పడేయొచ్చు. అందుకే జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రోజున simha rashi వారు కొన్ని క్లిష్ట పరిస్థితుల్లో తెలివిగా ఆలోచించవలసి ఉంటుంది. ముఖ్యంగా ఏ ఏ విషయంలో ఎవరి దగ్గర అంత త్వరగా వాగ్దానం చేయకండి. గ్రహస్థితి రీత్యా ఈ రోజున simha rashi వారు ఆలోచన లేకుండా ఆవేశపడితే మాత్రం ఇబ్బందుల్లో పడతారు. ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 6. ఎక్కువగా అనుకూలించే రంగు చంద్రికా రంగు. అలాగే ఈ రోజున simha rashi వారు వారి ఇంట్లోని పూజా గదిలో శంకుని ఇంట్లో ప్రతిష్ఠించుకోవడం చాలా మంచిది. kanya rashi. kanya rashi వారికి ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యల నుంచి ఈరోజు బయటపడతారు. కానీ ఆరోగ్యం విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా kanya rashi వారికి ఇంతకు ముందు కన్నా కూడా ఈరోజు ఆరోగ్యం విషయంలో అజాగ్రత్త అస్సలు మంచిది కాదు. ఆరోగ్యపరంగా చాలా వరకు సమస్యలను ఎదుర్కొంటారు. ఇంకా kanya రాశికి చెందిన వ్యాపారస్తులకు ఈరోజు చాలా లాభదాయకంగా ఉంటుంది. అలాగే kanya rashi వారికి గత కొంతకాలంగా చేయాలి అనుకుంటూ వాయిదా వేస్తున్నటువంటి పనులను మొదలు పెట్టడానికి చాలా అనుకూలమైన రోజు. కుటుంబ పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలలో కొంచెం జాగ్రత్త అవసరం. ఈరోజు చేసే ఆర్థిక వ్యవహారాలు లాభాలను ఇచ్చినప్పటికీ అనవసరమైనటువంటి ఖర్చుల కారణంగా ఏ ఉపయోగం ఉండకపోవచ్చు. అందుకే డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 5. ఎక్కువగా అనుకూలించే రంగులు ఆకుపచ్చ లేదా ఆకుపచ్చ సమానమైనటువంటి రంగులు. అలాగే ఈ రోజున kanya rashi వారు లక్ష్మీ అమ్మవారి పూజ చేయడం చాలా మంచిది. ఇంకా ఎప్పుడూ కూడా నుదుటన కుంకుమ బొట్టు పెట్టుకోండి. అలాగే వీలైనంతసేపు యోగా ధ్యానం చేయండి. అది మీ ఆరోగ్యానికి అనుకూలతను ఇస్తుంది. thula rashi. thula rashi వారు వారి ఇల్లు, వారి ఇంటి పనులు, ముఖ్యంగా వారి పిల్లల కోసం ఈరోజు ఎక్కువగా పనులు చేయవలసి వస్తుంది. అయితే thula rashi వారు ఈరోజు చేసే ఏ పని, ఏ ప్రయత్నం కూడా వృధా పోదు. వారు చేసే ప్రతి పని, ప్రతి ప్రయత్నం కూడా వారికి ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుంది. అలాగే thula rashi వారు ఎప్పటి నుంచో కొందాము అని వాయిదా వేసుకుంటూ వస్తున్నటువంటి వాటిని ఈరోజు పూర్తి చేయడం మంచిది. అలాగే thula rashi వారికి ఈ రోజున చేసే ఆర్థిక వ్యవహారాలు పెద్ద మొత్తంలోని పెట్టుబడిలో వారు ఆశించినంత లాభాన్ని ఇవ్వకపోవచ్చు. సంపద పరంగా, డబ్బు విషయాల పరంగా thula rashi వారికి ఈరోజు అంత ఎక్కువ అనుకూలత ఉండదు. కానీ ఖర్చులు మాత్రం ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగపరంగా చాలా సంతృప్తిగా ఉంటారు. అలాగే ఆరోగ్యం విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే దూర ప్రయాణాలు చేయకపోవడం మంచిది. వీలైనంత వరకు ఈ రోజున thula rashi వారు దూర ప్రయాణాలు వాయిదా వేసుకుంటేనే చాలా వరకు మంచిది. తులారాశి వారికి ఈరోజు ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 7, ఎక్కువగా అనుకూలించే రంగు తెలుపు. అలాగే ఈ రోజున తులారాశి వారు పాలశ పుష్ప సంఘర్షం తారక గ్రహ మస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం మంత్రాన్ని 11 సార్లు పఠించడం మంచిది. కేతుగ్రహ ఈ మంత్రాన్ని 11 సార్లు పఠించండి. vruschika rashi. vruschika rashi వారికి ఈరోజు వారు చేసేటువంటి పనులు చాలా వరకు అనుకూలతను ఇస్తాయి. అయితే దానితో వారు సంతృప్తి చెందరు. ముఖ్యంగా vruschika rashi వారికి వారు ఆశించిన దానికన్నా కూడా మరింతగా వారి అంచనాలకు తగ్గట్టుగా వారి పనుల యొక్క ఫలితాలు ఉండకపోవచ్చు. అందుకే ఈ రోజున vruschika rashi వారు వారు పొందిన దానితో అస్సలు సంతృప్తిగా ఉండలేరు. ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. అలాగే vruschika rashi వారికి ఈరోజు చేసే ఆర్థిక వ్యవహారాలు, పెట్టేటువంటి పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. అయితే ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకండి. ఇంకా మీ విషయంలో ఇతరులు జోక్యం చేసుకోకుండా జాగ్రత్త పడండి. vruschika rashi వారికి డబ్బు విషయంలో ఈరోజు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆర్థిక వ్యవహారాలు, పెట్టేటువంటి పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. అలాగే కొత్త ఆదాయ మార్గం రీత్యా కూడా ఆసక్తి చూపిస్తారు. అలాగే vruschika rashi వారు ఈరోజు నిజాయితీగా వ్యవహరించడం కారణంగా కూడా మరింత మంచి లాభాలను పొందుతారు. ఇంకా vruschika rashi వారికి ఈరోజు ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 3 ఇంకా 9. అలాగే ఎక్కువగా అనుకూలించే రంగు మెరూన్ కలర్. అలాగే vruschika rashi వారు ఈ రోజున సూర్య నమస్కారాలు చేసుకోవడం చాలా మంచిది. అలాగే నవగ్రహ పూజ చేయండి. ఇంకా ఈ రోజున మీరు ఏ పని మీద బయలుదేరుతున్నా సరే వినాయకుడిని స్మరించుకొని పనులను మొదలు పెట్టండి. dhanussu rashi. dhanussu rashi వారికి వారి ఖచ్చితత్వం, వారి నిజాయితీ కారణంగా ఈరోజు ప్రశంసలు, గుర్తింపును పొందుతారు. అలాగే dhanussu rashi వారు ఇంటా బయట గౌరవాన్ని పొందుతారు. ఇంతకు ముందు ఇంట్లో ఉన్నటువంటి కొన్ని టెన్షన్స్ నుంచి ఈరోజు బయటపడగలుగుతారు. వ్యాపార రంగానికి చెందిన వారికి వ్యాపార పరంగా ఈరోజు మంచి లాభదాయకంగా ఉంటుంది. అలాగే విద్యార్థులు కూడా ఈరోజు మంచి శుభవార్త వింటారు. ఇంకా ఈ రోజున dhanussu rashi వారికి ఖర్చులు కొంచెం ఎక్కువగానే ఉంటాయి. అయితే పెట్టేటువంటి పెట్టుబడులు, చేసేటువంటి ఆర్థిక వ్యవహారాలు అన్నీ కూడా మంచి లాభాలను ఇస్తాయి. ముఖ్యంగా ఈ రోజున dhanussu rashi వారికి డబ్బు విషయంలో ఎలాంటి లోటు ఉండదు. అయితే ఇతరులకు సంబంధించి అప్పు ఇవ్వడం మాత్రం ఈరోజు చేయకండి, అది అస్సలు మంచిది కాదు. ఇంకా ఈ రోజున dhanussu rashi వారికి మొత్తంగా కూడా ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఎక్కువగా కలిసి వచ్చే రంగు 5, ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 5, ఎక్కువగా కలిసి వచ్చే రంగు తెలుపు ఇంకా పసుపు రంగులు. అలాగే ఈ రోజున dhanussu rashi వారు ఓం సూర్యనారాయణ నారాయణే నమో నమః, ఓం సూర్యనారాయణే నమో నమః అనే మంత్రాన్ని 11 సార్లు పఠించండి.
makara rashi. makara rashi వారికి ఈరోజు కొంత వారు చేసేటువంటి పనులు అన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. అలాగే ప్రతి విషయంలో ప్రతి ఒక్కరూ కూడా మీకు ప్రాధాన్యత ఇస్తారు. అలాగే makara rashi వారు ఈరోజు వారికి ఎదురయ్యేటువంటి కొన్ని విషయాలు, కొన్ని సంఘటనలను మంచి చెడు రెండు వైపులా ఆలోచించండి. అలాగే పూర్తి అనుభవంతో ఆలోచించండి. అంతే తప్ప ఇతరులను పరిష్కారం అడగడం లేదా ఇతరులను నిందించే ప్రయత్నం లాంటిది అస్సలు చేయకండి. ఇంకా makara rashi వారికి ఆర్థికంగా ఈరోజు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ముఖ్యంగా ఈ రోజు మీకు ఖర్చులు పెరిగినప్పటికీ కూడా డబ్బుకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈరోజు చాలా లాభదాయకంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. makara rashi వారికి ఈరోజు ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 6, ఎక్కువగా అనుకూలించే రంగు పారదర్శక రంగు ఇంకా చంద్రికా రంగు. అలాగే ఈ రోజున makara rashi వారు ఆంజనేయ స్వామి గుడిలో ఏదైనా తీపి పదార్థం అంటే లడ్డూని కానీ లేదా మీరు స్వయంగా చేసిన ఏదైనా తీపి పదార్థాన్ని కానీ ప్రసాదంగా పంచిపెట్టండి. kumbha రాశి. kumbha రాశి వారు ఈరోజు అన్నీ తెలుసు అనుకుంటూనే కొన్ని పొరపాట్లు చేస్తారు. ముఖ్యంగా kumbha రాశి వారికి ఈ రోజున వారు చేసేటువంటి పనులు, వ్యవహారాలలో కొంతమేర ఇబ్బందులు, పొరపాట్లు జరగవచ్చు. అందుకే kumbha రాశి వారు చేసేటువంటి పనుల విషయంలో కొంచెం శ్రద్ధ పెట్టండి. అలాగే ఆర్థిక వ్యవహారాల పరంగా ఈరోజు చేసే ఆర్థిక వ్యవహారాలు పెద్ద మొత్తంలో పెట్టుబడులు కొంత ఎంత లాభాలను కలిగించే అవకాశం ఎంత ఉందో అంతే మేర నష్టాన్ని కలిగించే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే డబ్బు విషయంలో ముఖ్యంగా దీర్ఘకాల పెట్టుబడుల విషయంలో వాయిదా వేసుకోవడమే మంచిది. ఇంకా kumbha రాశి వారు ఈరోజు మానసికంగా ప్రశాంతంగా ఉండండి. వ్యాపార రంగానికి చెందిన వారికి వ్యాపార పరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే కొత్త పనులను ప్రారంభించకపోవడమే మంచిది. ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 4. ఎక్కువగా అనుకూలించే రంగులు గోధుమ ఇంకా బూడిద రంగులు. అలాగే ఈ రోజున kumbha రాశి వారు వీలైనంత వరకు దూర ప్రయాణాలు చేయకండి. అలాగే ఈ రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ నమః మంత్రాన్ని పఠించండి. అది మీకు అదృష్టాన్ని ఇవ్వడమే కాకుండా ఆదాయాన్ని కూడా పెంచుతుంది. అందుకే kumbha రాశి వారు ఈ రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ నమః మంత్రాన్ని పఠించండి. meena rashi. meena rashi వారు ఈరోజు సున్నితంగా ఇతరుల యొక్క పనులను తిరస్కరించే ప్రయత్నం చేయడమే మంచిది. ముఖ్యంగా ఇతరుల బాధ్యతలు, ఇతరుల పనులను మీరు చేయాలి అనుకుంటే మాత్రం ముఖ్యమైనటువంటి మీ పనులు, విషయాలు వాయిదా పడతాయి. అందుకే సున్నితంగా ఇతరులు చెప్పిన వాటిని తిరస్కరించే ప్రయత్నం చేయండి. అలాగే ఈ రోజున meena rashi వారు కొత్త ఆదాయ మార్గాల కోసం చేసే పనులు, ప్రయత్నాలు అనుకూలిస్తాయి. meena rashi వారికి గత కొంతకాలంగా నిదానంగా సాగుతున్నటువంటి పనులన్నీ కూడా ఈరోజు త్వరగా త్వరితగతిన పూర్తి అవుతాయి. వ్యాపార రంగానికి చెందిన వారు ఈరోజు వ్యాపార పరంగా మంచి అవకాశాలను అందుకుంటారు. చిన్న చిన్న మార్పులు ఎక్కువ లాభాలను తెచ్చిపెడతాయి. ఆర్థిక వ్యవహారాల పరంగా ఈరోజు చేసేటువంటి పెద్ద మొత్తంలో పెట్టుబడులు కానీ స్థిరాస్తి కొనుగోలు దిశగా ప్రయత్నాలు, ఆలోచనలు మంచి లాభాలను ఇస్తాయి.
ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త అవసరం. అలాగే meena rashi వారికి ఈ రోజున ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 1, ఎక్కువగా అనుకూలించే రంగు ఆరెంజ్ కలర్ ఇంకా బంగారం రంగు. అలాగే ఈ రోజున meena rashi వారు మద్య మాంసాలకి దూరంగా ఉండడం మంచిది. అలాగే వీలైనంత వరకు ధ్యానం చేయండి. అలాగే పసుపు రంగు ఆహార పదార్థాలను కానీ పసుపు రంగు వస్త్రాలను కానీ దానం చేయండి.